కూటమి మంచి పరిపాలనతో పాటు ప్రతి కుటుంబానికి మేలు చేసే పనులు చేస్తోందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఏలూరులో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయం నుంచి కోటదిబ్బ ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు ఆటో డ్రైవర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. స్త్రీశక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోల్పోకూడదన్న ఉద్దేశంతో పథకం అమలు చేస్తున్నామన్నారు.
మన స్త్రీ శక్తి ప్రారంభించినప్పుడు ఆ రోజు కేబినెట్లో చర్చ జరిగింది. తెలంగాణలోను కర్ణాటకలోను చాలామంది ఆటో డ్రైవర్లు నిరసన తెలిపారు, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా స్పందించి తప్పకుండా వాళ్ళ గురించి మనం జాగ్రత్తగా ఒక కార్యక్రమం తీసుకొద్దామని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. ఆటో సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, 15,000 రూపాయల ద్వారా ఏంటి మనకి లబ్ధి అని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాల్లో మీకు ఒక పర్టికులర్గా గుర్తింపు వచ్చింది. మనకి ఏలూరు నగరంలోనే 1880 మందికి 2,68,00,000 రూపాయలు ఈ రోజున ఈ 15,000 రూపాయల పథకం ద్వారా వాళ్ళకి అర్హత దొరుకుతోంది. అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారంగా 10,655 ఆటో డ్రైవర్లకి మనం 15,000 రూపాయల చొప్పున దాదాపు 16 కోట్ల రూపాయలు మనం ఏలూరు జిల్లాలో ఈ రోజున అందిస్తున్నాం.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారో ఆ మాటకి కట్టుబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటో సోదరులకు మనం అన్నాం, దసరా కానుకగా అది ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 2,02,90,000 మందికి 4,435 కోట్ల రూపాయలు ఇవాళ ఒక్క రోజునే మరి మీ అందరి అకౌంట్లోకి వేస్తున్నారంటే ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదవాడు బాగుండాలి అనే ఒక నిర్దేశంతో అందరికీ కూడా మీ అందరికీ కూడా చేస్తున్నారు.